హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆవకాయ పెట్టేదండి. ఈసారి మామిడికాయ ఊరగాయ వచ్చి చాలా స్పెషల్ అండి. ఇది మా పిల్లలు మా హస్బెండ్ గారు చేశారనమాట. ఇది థర్డ్ రోజు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, నోరు ఊరుతూ ఉంటుంది. సమ్మర్ వచ్చిందంటేనే వడియాలు ఈ పికిల్స్తోనే ఇలాగే గడిచిపోతుంది. నేను వచ్చేసి ఇక్కడ 200 కాయలు తీసుకున్నానండి. వీటన్నిటిని బాగా కడిగేసి ఆరబెట్టాను అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి నేను వెల్లుల్లి ఒక 600 గ్రాములు తీసుకున్నానండి. వీటన్నిటికీ లైట్గా ఆయిల్ పట్టించి ఎండలో పెట్టేస్తే మనకు పొట్టంతా ఈజీగా వెళ్ళిపోతుంది కదా, సో అలా చేసాను అనమాట. తర్వాత ఎక్కడో గూట్లో ఉన్న జాడీలన్నింటినీ తీసా అనమాట. ఇంకా కడిగి ఎండకు పెట్టాను. ఇక్కడ వచ్చేసి మాకు, నేను నా ప్రీవియస్ వీడియోలు చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, మామూలుగా మాకు మామిడికాయలు కట్ చేసే కత్తి ఉంటుంది కదండి, అవి రెండు ఉన్నాయన్నమాట. కానీ అవసరానికి ఒకటి దొరకలేదు, సామాన్లలో ఉన్నాయి. సో ఇలాగ మా పాప బాబు సుత్తితో కొట్టారు. నేనైతే ఇలాగా మనకు జీడి ఉంటుంది కదండి, జీడి కింద ఇలాగ లేయర్ ఉంటుంది కదా, అదొక్కటే తీసాను అనమాట. అది కట్ చేసామన్నమాట. ఇలాగ మా బాబు పాప కట్ చేశారు. ఇవి వచ్చేసి మేము ఈసారి పెట్టిన ఊరగాయ వచ్చేసి 12 కేజీలండి. కేజీల ప్రకారం చెప్తా అనమాట. ఇలాగా తూకం వేసి పెట్టాము, ఒక పెద్ద టబ్లో కలిపా అనమాట. వీటి కోసం నేను తీసుకుండేదండి ఉప్పు 1 కిలో 200 గ్రాములండి, కారం వచ్చేసి 2 కేజీలు, ఆవపిండి వచ్చేసి 1800 గ్రాములండి, ఆయిల్ వచ్చేసి 8 లీటర్స్, పసుపు వచ్చేసి 12 స్పూన్లు అండి, మెంతిపిండి 600 గ్రాములు, వెల్లుల్లి 600 గ్రాములు అనమాట. నేను ఎప్పుడు 3 మ్యాంగోస్ కారం వాడతానండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ పసుపు అనమాట. ఈ మామిడికాయలు కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తోటలో అనమాట. ఆయిల్ వచ్చేసి గానుగది, నేను లాస్ట్ వీడియోలో చూపించా కదండి, వాళ్ళ దగ్గర తీసుకున్నా అనమాట. ఫస్ట్ ఒక 4 కేజీస్ ఆయిల్ పోసేసి ఇలాగా ఆయిల్ వేసి అంతా బాగా కలిపిన తర్వాత మళ్ళీ పసుపు వేసుకోవాలండి. అప్పుడంతా ముక్కకి బాగా పడుతుంది. ఇలాగ పసుపు వేసి కలిపిన తర్వాత ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆరబెట్టుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. మనకు 1 ఇయర్ వరకు మామిడి ముక్క మెత్తబడదు. ఇప్పుడు నేను పసుపు 12 స్పూన్లు వేసానండి. 12 స్పూన్లు వేసి బాగా కలిపాను అనమాట. ఆయిల్ వేసిన తర్వాత మంచిగా కలిపిన తర్వాత మరి ఇలాగా చేసుకోవాలి.
నేను చెప్పే కొలతలతో ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మెజర్మెంట్లు అన్నీ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి మరి కావాలన్నప్పుడు. ఈ కొలతలతో చేసుకుంటే మనకు ఊరగాయ చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే నేను 2 కిలోలు కారం పొడి వేసామన్నమాట. ఈ కారం 1 ఇయర్ అయినా మనకు కలర్ మారదండి, చాలా బాగుంటుంది. మేము ప్రతి ఇయర్ ఇదే అన్నమాట వాడేది, మీరు కూడా చూసింటారు. ఇలా అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడైతే మా పాప కలుపుతూ ఉంది, తనకి ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం అన్నమాట ఈ ఊరగాయ పెట్టడం అన్నా కలపడం అన్నా. కలిపే డ్యూటీ అయితే తనకే అన్నమాట ప్రతి ఇయరు. ఇలా కారం వేసిన తర్వాత బాగా కలిపామండి. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆవపిండి వేస్తున్నాము. ఆవపిండి కూడా నేను 3 మ్యాంగోసే తీసుకున్నానండి. ఇది 1 కేజీ 800 గ్రాములు పట్టిందనమాట. ఉప్పు 1200 గ్రాములండి, మేము టాటా సాల్ట్ వేసాము. మెంతులు వచ్చేసి 600 గ్రాములండి. ఇది ఇంట్లో దోరగా వేయించుకొని మిక్సీ పట్టాము. ఆయిల్ ఇంకా మిగిలిండేది వేసామన్నమాట. మొత్తం 8 కిలోలు ఆయిల్ పట్టిందండి. మనకు ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే ఊరగాయ అంత బాగుంటుందన్నమాట. చాలామంది మూడో రోజుకు కూడా కలుపుతారు, మేమైతే డైరెక్ట్ కలిపేసాము. వెల్లుల్లి వచ్చేసి 600 గ్రాములు వేసానండి. మనం వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కానీ ఏం పర్లేదు, నేను మెజర్మెంట్ కోసం చెప్తున్నా. ఇప్పుడు అంతా బాగా కలిపామన్నమాట. మనం వేసిండే పొళ్ళన్నీ ముక్కకి పట్టేటట్టుగా బాగా కలపాలండి. బాగా కలిపి అలాగే బట్ట చుట్టి పెట్టేసామన్నమాట. 3 రోజులు పొద్దున సాయంకాలం కూడా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల బాగా ముక్కకి ఇవన్నీ పడతాయన్నమాట. మూడో రోజు మనము టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు తక్కువైతే వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒట్టిగా టేస్ట్ చూస్తే ఎక్కువ అనిపిస్తుందండి. మనము రైస్లో పెట్టుకొని కలుపుకొని తిన్న తర్వాతే వేసుకోవాలన్నమాట. మాకు రెండో రోజు కొంచెం టేస్ట్ చూసామండి, తక్కువ అనిపించింది, ఒక 100 గ్రామ్స్ పట్టాయన్నమాట. ఇలాగ టిష్యూతో అంతా తుడిచేసి టబ్బుకి క్లాత్ చుట్టి పెట్టేసి జాడీలో కూడా వేసుకోవచ్చండి, అంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి అలా పెట్టామన్నమాట.
జాము.
నెక్స్ట్ డే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాగ బాగా కలిపారనమాట మా హస్బెండ్. ఈసారి ఊరగాయ అంతా మా హస్బెండ్ మా పిల్లలకేనండి క్రెడిట్. నేనైతే ఈసారి ప్రేక్షక పాత్రే అనమాట. పైన లేయర్ ఒకటే తీసాను నేను. చూడండి ఇలాగా చాలా టేస్ట్ ఉందన్నమాట. ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా అందరికీ పంచేసాము. ఇంకా ఊర్లు దాటలేదు, హైదరాబాద్ వరకు పంచామన్నమాట. ఫైనల్గా ఇలా ఉందండి. ఇంకా మూడో రోజు అందరికీ సీసాలకి ప్యాక్ చేసేసి జాడీకి తీసామన్నమాట, ఎత్తిపెట్టేసాము.
చూడండి, ఇది థర్డ్ డే అనమాట. ఎంత బాగుందో. ఆయిల్ అనేది ఇలా ఉండాలండి, మనకు అప్పుడు డ్రై అవ్వకోకుండా ఉంటుందన్నమాట. మేమైతే నువ్వుల నూనె వేసాము. జాడీకి కొంచెం ఎక్కువ పడుతుంది అనేసి ఆయిల్ జాడీలోకి కొంచెం ఎక్కువ వేసాము. ఇంకా మిగిలిండేదంతా అందరికీ పంచిపెట్టేశానండి. చూడండి, ఇలా కట్టి పెట్టేస్తామన్నమాట. ఇది మా నాయనమ్మ కాలం నుంచి వస్తూ ఉంది. నాకు ఇలాగ ఇయర్కి ఒకసారి పెట్టడం, పంచడం అంటే చాలా హ్యాపీ. ఇలాగంతా ప్యాక్ చేసి పంచేసాము.
ఇంకా
ఈ పెద్ద బాక్స్లలో ఉండేటివి ఊర్లోకి పంపించాలండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.